భూభారతి చట్టాన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక అన్నారానికి వెళ్లే మార్గంలో ఉన్న రైతు వేదికలో భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదుపై అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ అద్వైత్ సింగ్ కుమార్ పాల్గొని రైతులను ఉద్దేశించి మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతిష్టాత్మక పథకమైన భూభారతి చట్టాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిస్తూ రైతులకు భూభారతి చట్టం గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెవెన్యూ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
చేయడానికి అవకాశాలు, వాటికి సంబంధించి పరిష్కారం చేయడానికి మార్గాలు మన చట్టంలో ఇప్పుడు క్లియర్గా పెట్టడం జరిగింది. రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలో ఏ ఆఫీసర్ ఏదైనా చేయాలంటే ఒక వ్యవస్థలోపే చట్టం రూల్స్ అనుకూలంగానే వర్క్ చేయాలి. ఇప్పుడు ఈ చట్టం రావడం వల్ల మనకు చాలా వరకు అవకాశాలు క్లియర్ అయ్యాయి. నాతో కంటే ముందు ఆర్డీఓ గారు మీ అందరికీ డీటెయిల్స్గా section by section, rule by rule ఇప్పుడు ఉన్న చట్టంలో ఏవైతే సౌకర్యాలు మనకి ఇవ్వడం జరిగింది, ఏ ఫెసిలిటీ ఉన్నాయి, ఏ అవకాశం ఉన్నాయి చెప్పడం జరిగింది.